Good morning friends, welcome to Mitra Thoughts. ఎవరైతే మన ఛానల్ కొత్తగా చూస్తున్నారో వారందరికీ క్రిస్మస్ పండుగ సందర్భంగా శుభాకాంక్షలు. ఇంకా 5 రోజులలో పండుగ వాతావరణం నెలకొననుంది. ఆ రోజున మనకు తెలంగాణ ప్రభుత్వం, ఇటు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రతి ఒక్కరు కూడా క్రిస్మస్ శుభాకాంక్షలు తెలపడం జరుగుతుంది. వీటికి అనుగుణంగా ఎవరైతే ఆసరా పింఛన్ల కోసం ఎదురు చూస్తున్న వారు ఉన్నారో వారందరూ కూడా ఒక తీపి కబురుగా భావించడం జరుగుతుంది. అయితే ఎవరైతే పెరిగిన పింఛన్లకు సంబంధించి ఎదురు చూస్తున్నారో వారికి సంబంధించిన వీడియోలను తీసుకురావడం జరిగింది. ఎవరైతే మన ఛానల్ని మొట్టమొదటిసారి చూస్తున్న వారందరూ కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే ప్రయత్నించండి. బెల్ అనే గంటను ఆన్లో పెట్టుకోండి. బెల్ అనే గంటను ఆన్లో పెట్టుకోవడం వలన మనం ఛానల్లో పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో అందుబాటులో ఉంటాయి. అందరికంటే మీరు ముందుగా చూడడానికి అనేది అవకాశం అనేది ఎక్కువ మొత్తాలు కనిపించడం జరుగుతుంది. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే ప్రతి ఒక్కరు కూడా లైక్ కొట్టడానికి ప్రయత్నించండి. ప్రతి ఒక్కరు లైక్ కొడితేనే వీడియోని ఎంతోమందికి రీచ్ అనేది అవగాహన ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరు లైక్ కొట్టడానికి ప్రయత్నించండి. అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా షేర్ చేయండి. లేట్ చేయకుండా మనకు పెరిగిన పెన్షన్ల గురించి తెలుసుకోవడానికి వివరాలకి వెళ్ళిపోయినట్లయితే, క్రిస్మస్ కానుకగా పెరిగిన పెన్షన్లు జమ ఈ జిల్లాలకు మాత్రమే. ఎవరైతే ఆసరా పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్న వృద్ధులు కానీ, వికలాంగులు కానీ, వితంతులు కానీ, ఒంటరి మహిళలు కానీ వీరందరూ కూడా ప్రభుత్వం అయితే ఒక తీపి కబురునైతే తీసుకురావడం జరిగింది. పెరిగిన పింఛన్లు మనం చూసుకున్నట్లయితే గత ప్రభుత్వం మన బీఆర్ఎస్ హయాంలో వృద్ధులకు కానీ, వికలాంగులకు కానీ, అందరికీ కానీ 3016 2016 రూపాయలైన ఆసరా పింఛన్ అనేది కంపల్సరీగా మన గత ప్రభుత్వం అయినా కూడా ప్రతి నెల అయితే రిలీజ్ కావడం జరిగింది. కానీ ఇప్పుడు ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం అయితే మనకు ఈ యొక్క ఆసరా పింఛన్ అయితే మనకు ఇస్తామని చెప్పి ఎన్నికల హామీలు ఏదైతే 4016 రూపాయలు, 6016 రూపాయలు ఇస్తామని చెప్పిన ప్రభుత్వం అయితే వీటికైతే ఎటువంటి అయితే ఇంకా రిలీజ్ చేయలేదు. కాబట్టి ప్రస్తుతం అయితే దీనికి ప్రభుత్వం ఏం చెప్తుందంటే, కాంగ్రెస్ ఏర్పడి 1 ఇయర్ పూర్తయినందువలన ఈ యొక్క ఆసరా పింఛన్లు ఫస్ట్ అయితే ఈ యొక్క మొదటగా వీరికి ఆసరా పింఛను రిలీజ్ చేయాలి. రిలీజ్ చేసిన తర్వాత మనకు ఎవరైతే అర్హులు ఉన్నారో అర్హులకు మాత్రమే ఈ యొక్క ఆసరా పింఛన్ అనేది విడుదల చేయాలి. అనర్హుల జాబితాను ఎరివేయాలి. ఎరివేసిన తర్వాత ఈ యొక్క ఇంకా పెరిగిన పింఛన్లు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా మనకు క్రిస్మస్ కానుకగా ప్రతి ఒక్కరి ఖాతాలో జమ చేయాలని అయితే ప్రభుత్వం అయితే చర్యలు తీసుకోవడం జరిగింది. అయితే క్రిస్మస్ చూసుకున్నట్లయితే మనకు డిసెంబర్ 25, కానీ ఆసరా పింఛన్ పడాల్సింది ఫస్ట్ నుంచి అంటే మొదటి వారంలో పడాలి. కానీ 25 తారీఖు పడుతుందని చాలామంది కూడా ఒకటి ప్రశ్న అయితే నెలకొననుంది. ఈ యొక్క 25 తారీఖు అనేది మన క్రిస్మస్ సందర్భంగా ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క ఆసరా పింఛన్ అనేది ప్రభుత్వం అయితే విడుదల చేయాలి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క ఆసరా పింఛన్ అనేది మరికొద్ది రోజుల్లోనే జమ అవుతాయి. కంపల్సరీ ఈ జిల్లాలో చూసుకున్నట్లయితే మనకు సిద్దిపేట కానీ, కరీంనగర్ కానీ, అదేవిధంగా ఖమ్మం, నిజామాబాద్, రంగారెడ్డి ఇవన్నీ డిస్ట్రిక్ట్లు చూసుకుంటే దాదాపు 10 నుంచి 15 జిల్లాల వరకు ఈ యొక్క ఆసరా పింఛన్ అనేది రిలీజ్ కావడం జరుగుతుంది. కాబట్టి ఎవరైతే అర్హులు ఉన్నారో వారికి మాత్రమే ఈ యొక్క ఆసరా పింఛన్ అనేది జరుగుతాయి. మనం గత కొన్ని రోజులు చూసుకున్నట్టయితే మనకు ఇంటింటి సర్వే అయితే ఏదైతే పూర్తయిందో ఇంటింటి సర్వేలో భాగంగా వారికి అదేవిధంగా ప్రజాపాలనలో ఏదైతే ప్రజాపాలన తీసుకున్నామో ఈ రెండింటిలో ఎవరైతే దరఖాస్తు చేసుకున్నారో వారికి మాత్రమే ఈ యొక్క అర్హులను ఎంపిక చేసి వారికి మాత్రమే ఈ యొక్క ఆసరా పింఛన్ అనేది రిలీజ్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈ యొక్క మనకు ఇందిరమ్మ ఇండ్ల పథకం చూసుకున్నట్టయితే ఆల్రెడీ సర్వే అయితే కొనసాగించడం జరుగుతుంది. దాదాపు 35 ప్రశ్నలుగా ప్రతి ఒక్కరిని కూడా అడగడం జరుగుతుంది. ఇంటి స్థలము వారి యొక్క యజమాని పేరు మీద ఉందా, మరి ఇంటి స్థలం ఎవరి పేరు మీద ఉంది, వాళ్ళకు పెంకుటిల్లా గుడిసెల్లా ఇవన్నీ కూడా ఎంక్వైరీ చేసిన తర్వాత 35 ప్రశ్నలు అన్ని పొందుపరిచారు యాప్లో. పొందుపరిచిన తర్వాత వారిని నిజమైన అర్హులుగా భావించి వారికి మాత్రమే ఇందిరమ్మ ఇళ్లను ఇవ్వడానికి అయితే ప్రభుత్వం సన్నాహాలు చేయడం జరుగుతుంది. కాబట్టి ఇవన్నీ కూడా త్వరలోనే కూడా ఈ యొక్క రైతు బంధును మహిళా సంబంధించిన 2500 రూపాయలు కూడా మరికొద్ది రోజుల్లోనే అమలులోకి రానుంది. ఇక మీకేమైనా డౌట్స్ ఉన్నా ప్రతి ఒక్కరు కామెంట్ కూడా తెలియజేయడానికి ప్రయత్నించండి. వీలైనంత త్వరగా వీడియోను అందరూ కూడా షేర్ చేయడానికి ప్రయత్నించండి. మనం ప్రశ్నించే గొంతుకగా మన యొక్క ఛానల్ ప్రతి ఒక్కరిని కూడా వీడియోని అయితే షేర్ చేయండి. ఇలా షేర్ చేయడం వలన ఈ యొక్క ఇన్ఫర్మేషన్ అనేది ప్రభుత్వాన్ని కూడా చేరవేసే దిశగా మనవంతు సాయం ఉండాలి. కాబట్టి ప్రతి ఒక్కరు వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you all.